두 번을 더 그래. 그리고 컴퓨터가 중앙화가 되니까 예를 들면 진짜 모듈적으로 모델나 할거 같아. 저기. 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 ఈరోజు మీ ముందు మన మురకంపడి దగ్గర ఉన్న నగరవనంలో పోయిన ఇరవైదో తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని బ్యాంగ్ రేప్ చేసినటువంటి బుద్ధా అయినటువంటి మురుకంబట్టు ఆగ్రహం చెందినటువంటి మహేష్ కిషోరు సంతపేరు చెందినటువంటి హేమ్ హేమచంద్రు అలియాస్ హేమచంద్ర ప్రసాద్ వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గురు గారు ఒకపల్లి దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు ఆదపరస్వామి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ చట్టు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంట పడడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళ వీడియోలు తీసుకోవడము వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము ఇది మీరు యొక్క నేర ప్రవృత్తి ఆ విధంగానే పోయిన ఇరవై ఐదో తారీఖున ఒక రజంట్ మన నగరం పాలకులో వెనుమూరు ప్రాస్త నగర పార్కులో వాళ్ళు కాలర్ చేప కోసం ఏంటంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వన్ బిఎం టూ మగేష నేతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తారు వాడి ఇంట కిషోరు హేమ్ చంద్ ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు తనతో ఉండే అతని దగ్గర నుండి ఒక మైనార్ చీరలు లాకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తారు మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్త తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేపు చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తారు ఇది తర్వాత అయిపోయిన తర్వాత అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత సన్న చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలన్న ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదవ తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే వీళ్ళ హ్యాబిటల్ మళ్ళా పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు మీరు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అటు ఉన్నటువంటి ఈ మన గౌతమ్ కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు వాళ్ళు పరారేకినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాఖ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు ఖాళీ పెట్టింది ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రదేశాలకు పోకుండా తల్లిదండ్రులను చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పప్పుడు పోలీసులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అయిపోయాయో సందర్శకులకు అవిషేప్గా ఉంటాయో లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇలాంటి జరుగుతుంట ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దురదృష్టమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మంది అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటున్న దానికి అవగాహన కల్పించాలని కోరుచు గురిస్తుంది